అందరితోటి కలిమిడిగా ఉంటూ సబ్జెక్ట్ పరంగానే సోషల్ పరంగానే అందరి గురించి మంచిగా ఆలోచిస్తూ అందరితోన మర్యాదగా పలకరిస్తూ అందరికీ ఆమోదయోగ్యమైన మన ఎస్సీ గారు మన శ్రీనాథ్ సార్ గారికి ఈ సభాముఖంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అన్న గురించి చెప్పాలంటే ఒక సంఘటన, మన యాదాద్రి సర్కిల్ సార్ ఎస్సీగా పనిచేస్తున్నారు. ఆ సర్కిల్ ఒక ప్రైవేట్ బిల్డింగ్లో, చిన్న బిల్డింగ్లో ఉంటుంది. అంతకుముందు పనిచేసిన ఎస్సీలు చాలా ప్రయత్నాలు చేశారు. అక్కడ ఒక బిల్డింగ్, ఒక పిల్గ్రిమ్ సెంటర్, అది యాదాద్రి అనేది ఒక బిల్డింగ్ కట్టాలని చాలామంది ప్రయత్నాలు చేశారు. కానీ అది ఎవరి వల్ల కాలేదు. అన్న ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు పూనుకొని ఇలా అక్కడ ఒక చక్కటి సర్కిల్ ఆఫీసు నిర్మాణంలో అన్నగారి యొక్క మాట, అన్నగారి యొక్క మాటకు సీఎండి, అప్పుడున్న సీఎండి రఘుమారెడ్డి గారు ఒక్క ఫోన్ కాల్ తోటి శాంక్షన్ చేసి ఇవాళ ఓపెనింగ్కు రెడీగా ఉంది ఆ బిల్డింగు. అంటే కొన్ని పనులు ప్రేమతో అవుతావి, చాలా తక్కువ పనులు కోపంతో అవుతావి. కానీ అన్న ప్రేమతోటే అందరి మన్నలను, అందరి మనసులను, అందరి హృదయాలను తీసుకునే వ్యక్తి మన శ్రీనాథ్ అన్న. అటువంటి వ్యక్తి ఈరోజు మన డిపార్ట్మెంట్కి వెళ్ళి సూపరింటెండెన్షన్ పొందుతున్నాడంటే కొంచెం బాధాకరము. రోజు రోజుకు మంచి సబ్జెక్ట్ ఉండి, మంచి సత్ప్రవర్తన ఉండి, అందరినీ ప్రేమతో పలకరించే వ్యక్తులు రిటైర్డ్ అవుతూ ఉంటే ఈ సెక్టార్ ఎడిపోతుందని ఒక్కోసారి భయం వేస్తుంటుంది. ఎందుకంటే సెక్టార్లో సీనియర్ల జూనియర్ల కలయికే ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ మంచి పురోగతిలో ముందుకెళ్తుంది. ఇక సూపరింటెండెన్షన్ అనేది ప్రతి వ్యక్తి ఎవరైతే డేట్ ఆఫ్ జాయినింగ్ రోజే నిర్ణయించింది కాబట్టి దాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఈ సూపరింటెండెన్షన్ కార్యక్రమాలు, అదేవిధంగా అన్న నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో, అదేవిధంగా తన శేష జీవితం మనవలు మనవరాలతో అందరితో హ్యాపీగా గడపాలని. కొందరు ఆఫీసర్లు రిటైర్డ్ అయిన తర్వాత ఎక్కడ కలిసినా కానీ కొంత మంచిగుంటే ఒక రకంగా పలకరిస్తారు, ఆ సర్వీసులో ఉన్న బిహేవియర్ని బట్టి ప్రవర్తన ఉంటుంది. కానీ అన్న ఎప్పుడు ఎక్కడ కలిసినా ప్రతి ఒక్క ఎంప్లాయీ చేతులెత్తి మొక్కే అంత ప్రేమను సంపాదించుకున్న మన శ్రీనాథ్ అన్న ఇవాళ రిటైర్డ్ కావడం చాలా కొంతవరకు బాధ అనిపించినా ప్రతి వ్యక్తి రిటైర్మెంట్ అనేది ముందే లిఖించబడుతుంది కాబట్టి అన్న రిటైర్డ్ అవుతున్నందుకు అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.